ఇక దిగొస్తున్న బంగారం అంటూ ఇదొక బ్రేకింగ్ న్యూస్ లెక్క అయిపోయి, ఇక మనకు ఇదో పెద్ద కథ అయిపోయి. పెరిగితే ఎప్పుడుంది, తరిగితే చెప్పుడుంది అన్నట్టు అయిపోయింది. పెరిగినాడు అబ్బా బంగారం పెరిగిందట, అబ్బా రెండు లక్షలు అవుతుందట అని చెప్పుకున్నాడు ఉంది. ఇగో తగ్గినాడు, ఇగో తగ్గిపోయిందట, ఇగో చూసిర్రా ఇక తగ్గిపోయింది అని చెప్పేసి ఇది కూడా పెద్ద వార్త లెక్క అయిపోయింది. రెండు రోజుల్లో తొమ్మిది వేలు డౌన్. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ఒక లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల యాభై రూపాయలు, కిలో వెండి ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేలు. అట్లే రాబోయే రోజుల్లో మరింత తగ్గే ఛాన్స్ ఉందన్న ఎక్స్పర్ట్స్ అంటూ పెరిగే ఛాన్స్ ఉందని చెప్తారు ఆ దొంగలే, తగ్గే ఛాన్స్ ఉందని చెప్తారు. ఆ ఎక్స్పర్ట్స్ ఏందో నాకు అర్థం కాదు, కానీ దొంగలని ఎందుకు అంటున్నా అంటే ప్రజల ఎమోషన్స్ మీద భలే ఆడుకుంటారు. ఏ బంగారం పెరిగిపోతుందంట పెరిగిపోతుందంట రెండు లక్షలు అవుతుందంట అంటే ఇక ఆగమైపోయి కొనుక్కోవాలి. ఆ వీళ్ళు ఏం ఎక్స్పర్ట్స్, ఏం ఎక్స్పెక్ట్ చేస్తుర్రో, ఎటు నుంచి ఎటు జరుగుతుందో, పెరిగి పెరిగి ఆడికైతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా ఇట్లా చెప్పారు కాబట్టి నేను చెప్తా ఉన్నా, లేకపోతే దొంగలు అనకపోతుంటే నాకేమక్కర, వాళ్ళు మేధావులే కావచ్చు. కాకపోతే భూములలో కూడా ధరలు పది లక్షలు కూడా లేనటువంటి ఎకరం ఇరవై ఐదు ముప్పై లక్షలు తీసుకుపోయి కూర్చోబెట్టారు. దాన్ని మూడింతలు చేసి కూర్చోబెట్టారు, ముప్పై లక్షలు చేసి కూర్చోబెట్టారు. ఏమైంది అలా? అమ్మేటోడు ఉన్నాడు కానీ కొనేటోడు దిక్కులేడు, పైసలు లేవు, ఈ పరిస్థితి వచ్చింది. అందుకే ఉత్తగానే దాన్ని ఇట్లా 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 బుస్సుమని పొంగిస్తే ఏమవుతుంది, ఎన్నడో ఒకనాడు బుస్సుమంటది ఆయన. అదే జరుగుతుంది. అలా భూముల ధరలు కూడా విపరీతంగా పెంచేసి ఆ గజానికి యాభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయల గజం కాడికి కూడా వచ్చేసింది ఒక్కో జాగల. ఊహించాం మనం అసలు. ఏదో నాలుగైదు వేలు, ఇరవై వేలు, లాస్ట్ నలభై వేలు కనపడ్డ గజాలు అది కోటి రూపాయల గజం కూడా ఇష్టం ఉన్నట్టుగా పెంచేసుకొని ఇలా ఎక్కడ పడితే అక్కడ ధరలు ఎక్కడో కొండ మీద ఉంటే కొనేటోడొకడు కొనేటోడొకడు. ఇక మొన్న నూట డెబ్బై కోట్లకు ఎకరం పోయింది, మనమే చూసినాం మన దగ్గర. అదొక కంపెనీ కొనుక్కుంది, అందరు కొంటారంటే ఎవడు కొనలేడు. ఉన్నోడు లిక్విడ్ క్యాష్ ఉన్నోడు, లేదా ఎక్కడన్నా బాగా డబ్బులు సంపాదించుకున్నోడు తీసుకొచ్చి పెడితే పెట్టచ్చు. కానీ ఆ ఒక్కడో ఇద్దరో కొన్నారని చెప్పి రియల్ ఎస్టేట్ బ్రహ్మాండంగా ఉందంటే అది పిచ్చి అంటారు, ఎర్ర అంటారు. ఉన్నోడు ఒక్కడో ఇద్దరో కొంటే దాన్నిగా అందరికీ అప్లై చేస్తే సరిపోదు. ఎప్పుడైతే ఒక పేదోడు, ఎక్కడైతే ఒక సామాన్యుడు కొనడానికి ముందుకొస్తాడో వాళ్ళ దగ్గర కొంత ఆర్థికంగా కొంత పటిష్టత ఏర్పడుతుందో వాటిని బట్టే మనం అంచనాకేసుకుంటాము, అంచనా వస్తుంది. కొనుగోలు శక్తి పెరిగిన నాడే, సామాన్యుడి కొనుగోలు శక్తి పెరిగిన నాడే మనకి అందరికీ అందుబాటులో ఉన్నట్టు, అప్పుడు డిమాండ్ ఉన్నట్టు. ఇక్కడ ఇక్కడ కూడా బంగారాన్ని కూడా విపరీతంగా పెంచి కూర్చోబెట్టి లక్ష ముప్పై వేలు పెడితే కొనేటోళ్ళు తక్కువైపోయారు ఆల్రెడీ. అందుకే రోల్డ్ గోల్డ్ వేసుకొని తిరుగుతారు. ఆడోళ్ళకి కూడా అర్థమైపోయింది, ఉన్న బంగారం ఇంట్లో దాచిపెట్టాలి, ఏదన్నా వన్ గ్రామ్ గోల్డో లేకపోతే ఇంకేదో సిల్వర్ జ్యువెలరో అదో ఇదో అన్నీ వచ్చేసినాయి కదా ఆర్నమెంట్స్, అవి వేసుకొని తిరుగుతా ఉన్నారు. ఎవడన్నా దొంగోడు ఎత్తుకపోయినా వానికి పిచ్చి లేచిపోవాలి. పోయి చూస్తే అందులో ఏముండదు, అది ఐదు తులాలు పది తులాలు పీకపోతాడు. తీరా పోయి చూస్తే అది ఐదు వందలు కూడా పనికిరాదు, ఇంటోళ్ళు కూడా దేకరు దాన్ని, ఎందుకంటే తెగిపోతుంది కాబట్టి. సో అలాంటప్పుడు ఆ పనికిరావు అవి నిజంగా చెప్పాలంటే పనికిరావు. నాలుగు సార్లు వేస్తారు, మళ్ళీ పక్కకు వాడేస్తారు. అదేం ఎప్పటికి ఉంచుకునేది కూడా కాదు, బంగారం లెక్క దాచిపెట్టుకునేది కూడా కాదు. అలాంటివి వేసుకొని తిరిగేటోళ్ళు ఎక్కువైపోయినారు. ఉత్తగానే ఆశపడిపోయే ఆ దొంగలకు ఎన్నోసార్లు ఇట్లాంటి ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి. సో ఇక్కడ కూడా బంగారము ఎంత పెరిగిందో అంత దిగాల్సిందే, తగ్గాల్సిందే, మళ్ళీ అది లక్ష లోపలికి రావాల్సిందే. రెండు లక్షలు వస్తుందని ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లక్ష కూడా పడిపోతుంది. ఎందుకంటే జనాలు కొనుడు బంద్ చేస్తే ఏమైతుంది, తగ్గిపోతుంది, అది అదేం పెరగదు కదా. సో బంగారం వెండి ధరలు దిగొస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఇటీవల ఆకాశమే హద్దుగా పెరిగిన ధరలు మంగళ బుధవారంలో భారీగా పడిపోయాయి. రెండు రోజుల్లోనే బంగారం ధర ఏకంగా తొమ్మిది వేలు డౌన్ అయింది. అటు వెండి ధర కూడా తగ్గింది. బుధవారం సాయంత్రం ఐదు గంటల సమయానికి హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర లక్ష పద్నాలుగు వేలకు తగ్గి చేరింది అంటూ ఇక్కడ ఎవరన్నా కార్తీక మాసంలో పెళ్లిళ్ళు పెట్టుకునే వాళ్ళు ఉంటే బంగారం కొనుక్కోరు. ఇక ఇంతకంటే తగ్గదు మళ్ళా, ఎందుకంటే మళ్ళీ ఇంకా తగ్గుతుందా ఇంకా తగ్గుతుందా అని చూస్తే పెరిగిన ఆశ్చర్యం లేదు, మళ్ళీ అక్కడే ఉన్న ఆశ్చర్యం లేదు. అలాంటప్పుడు మళ్ళీ ఇప్పుడే కొనేసుకుంటే నెక్స్ట్ మంత్ కార్తీక మాసంలో కొనేసుకోవచ్చు. అంటే ఏమన్నా ఏమంటారు, పెళ్లిళ్ళు చేసుకోవడానికి కొంత అనుకూలం అన్నట్టు. ఇప్పుడు ఓ పది పదో ఇరవయో తులాలు ఒప్పుకున్నారు అనుకో, చూస్తుంటే ఇంకో తులం బంగారం వస్తుంది పదివేల రూపాయలు అంటే మళ్ళీ లక్ష రూపాయలు అవుతుంది కాబట్టి. సో దగ్గర దగ్గర ఓ పది పన్నెండు తులాలు ఒప్పుకున్న వాళ్ళు ఉంటే ఇంకొక తులం బంగారం ఎక్కువ వస్తుంది, ఇప్పుడే కొనిపెట్టుకోరు అని చెప్పి ఇక్కడ వార్త వచ్చింది. అందుకే ఈ వార్త చూడుర్రి. ఇక ఇంకా తగ్గుతుంది అంటే ఇంకా తగ్గదు, పెరుగుతుందట. తగ్గుతుందని కొంతమంది ఎక్స్పర్ట్ చెప్తారు కదా, తగ్గుతుంది అంటే పెరుగుతుంది అంటే వాతావరణ శాఖ లెక్క. ఇలా వర్షం పడచ్చు ఈ ప్రాంతంలో అంటే పడదు, పడదు ఈ వర్షం ఇలా ఈ ప్రాంతంలో అసలుకే అంటే ఆడనే పడుతుంది. అట్లనే ఎగ్జాక్ట్లీ ఇది కూడా తగ్గుతుంది అంటే పెరుగుతుంది, పెరుగుతుంది అంటే తగ్గుతుంది.